మూవ్ అండి, మీరు ఎట్లా వెనక్కి వెళ్ళిపోండి.
అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ వస్సలాతు వస్సలాము అలా రసూలిల్ కరీం. అమ్మా బాద్, ఫఅఊజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. యా అయ్యుహల్లజీన ఆమను తఖుల్లాహ వఖూలు కౌలన్ సదీదా యుస్లిహ్ లకుమ్ అమాలకుం వయగ్ఫిర్ లకుమ్ జునూబకుం వమన్ యుతిల్లాహ వరసూలహు ఫఖద్ ఫాజ ఫౌజన్ అజీమా. సదఖల్లాహుల్ అజీం. ఏపీ ప్రజలకందరికీ మరియు గణ్య వ్యక్తులకి మన మాన్య ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ అన్న గారికి, మళ్ళా శాసన సభ్యులకి, ప్రత్యేకంగా మైనార్టీ ఓటర్స్కి నా సలాం అలేకుం. ఈ పొద్దు మనము సంతోషంగా ఉల్లాసంగా ఉన్నాము. మంచి దినాలు మనకి వచ్చినాయి. చాలామంది ఐదు సంవత్సరములు ఇబ్బంది పడినారు. ఎందుకంటే మనకి అప్పుడు మైనార్టీ సోదరులకు కానీ, బీసీలకు కానీ, ఎస్సీ ఎస్టీలకు కానీ చంద్రన్న పెండ్లి కానుక, చంద్రన్న దుల్హన్ పథకం కింద యాభై వేలు వచ్చేది. అట్లానే సంక్రాంతి కానుక ఇచ్చేవారు, అట్లాగే రంజాన్ తోఫా ఇచ్చేవారు. ఎవరన్నా ప్రమాదవశాత్ శని చనిపోతే ఐదు లక్షల రూపాయి, ఏదన్నా చెయ్యో కాలు విరిగితే రెండు లక్షల రూపాయి, అట్లా ప్రమాద బీమం కానీ మన చంద్రన్న ఇచ్చేవారు. ఐదు సంవత్సరాలు ప్రజలు గమనించినారు. ఈ ప్రమాద బీమా అయితే ఏమి, రంజాన్ తోఫా అయితే ఏమి, సంక్రాంతి తోఫా అయితే ఏమి, ఈ దుల్హన్ పథకం కింద యాభై వేలు అయితే కానీ అంత శూన్యంగా ఉంది అన్నమాట. మైనార్టీ లోన్స్ కావచ్చు, బీసీ లోన్స్ కావచ్చు, ఎస్సీ లోన్స్ కావచ్చు, ప్రజలు ఈ సంవత్సరం గమనించినారు. గమనించి అందరూ ఒక నిర్ణయం తీసుకున్నారు. మనకి చంద్రన్న మనకి ఉండింటే మేము ఇబ్బంది పడేవాళ్ళు కాదు, మళ్ళా చంద్రన్న ప్రభుత్వం రావాలి, tdp గెలవాలి, మనము బాగుంటామనుకున్నారు. మళ్ళా కొందరు మనం గెలసాలని ఒక కుట్ర పడారు. ఏది అంటే మైనార్టీ ఓట్లు పడకూడదు, మైనార్టీ ఓట్లు డివైడ్ చేయాలని కొంతమంది మైనార్టీకి chandrababu నాయుడు విరోధి అయితే మోదీ కానీ అంటే బీజేపీతో కలిసినాడు కాబట్టి టీడీపీకి ఓటు వేయకూడదు అని ప్రచారం చేసినప్పుడు మన మాజీ శాసన మండలి చైర్ చైర్మన్ షరీఫ్ అన్న గారు ఏపీ వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ అంతా తిరిగి అట్లా కాదు, chandrababu నాయుడు మంచి వ్యక్తి, ఎన్టీఆర్ గారు మంచి వ్యక్తి, ఎప్పుడు కానీ tdp ముస్లిమ్స్కి అండగా ఉంది, అండగా ఉంటుంది. బీజేపీలో రెండు వేల పద్నాలుగు కలిసినప్పుడు chandrababu నాయుడు గారు బీజేపీతో పొత్తు ఉన్నప్పుడు కానీ కొన్ని పథకాలు చేసినారు. మైనారిటీ రిజర్వేషన్ ఫోర్ పర్సెంట్ రద్దు చేయలేదు. మళ్ళా చంద్రన్న దుల్హన్ పథకం కింద యాభై వేలు అందించినారు. మళ్ళా రంజాన్ తోఫా ఇచ్చినారు, మైనారిటీ లోన్స్ ఇచ్చినారు. chandrababu నాయుడు గారు బీజేపీతో కలిసి పని చేస్తే కానీ ఐదు సంవత్సరములు ఎటువంటి ఇబ్బంది ముస్లిమ్స్ మైనార్టీకి పెట్టలేదు. కనుక ఇప్పుడు కానీ మనము నారా chandrababu నాయుడు గారిని గెలిపించుకుందాము. నారా chandrababu నాయుడు గెలి tdp గెలిచిందనుకో ముస్లిమ్స్ బాగుంటారు. మళ్ళా ముస్లిమ్స్కి లక్ష రూపాయలు పెండ్లి కాಣಿకలు వస్తాయి. మళ్ళా తిరిగి ముస్లిమ్స్కి మైనార్టీ లోన్స్ ఇస్తారు. మరియు యాభై వేలు మళ్ళా రంజాన్ తోఫా ఇస్తారు అని మన షరీఫ్ అన్న గారు, శాసన మండలి చైర్మన్ గారు మొత్తం స్టేట్ ఏపీ స్టేట్ అంతా తిరిగినారు. తిరిగి మన మత పెద్దలకి మేధావులకు చెప్పి వాళ్ళందరూ మనసు మార్చి ఈ పొద్దు మైనార్టీ మొత్తం ఎక్కువ శాతం మైనార్టీ సోదరులందరూ టీడీపీకే ఓటేసి టీడీపీనే గెలిపించినారని ఈ సభాముఖంగా నేను చెప్తున్నా. ఎందుకంటే అనంతపురం కావచ్చు, కదిరి కావచ్చు, హిందూపురం కావచ్చు, డెబ్బై వేలు, ఎనభై వేలు, తొంభై వేలు ఓటు శాతం ఉంది. ఎక్కువ శాతము ఓటు ఉంది కాబట్టి మొత్తం మైనార్టీ సోదరులు ఎక్కువ టీడీపీకే వేసినారని మనం ఈ సభాముఖంగా తెలియచేస్తున్నాను.
ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది, మైనార్టీ సోదరులు కావచ్చు, ఏపీ ప్రజలకు కావచ్చు, మంచి జరుగుతుంది. మనము రాప్తాడు నియోజకవర్గంలో ఉండాము. రాప్తాడు నియోజకవర్గం అంటేనే మనకి గుర్తు వచ్చేది పరిటాల కుటుంబము. పరిటాల కుటుంబం అంటే ఒక రాజకీయ కుటుంబం కాదు. పరిటాల కుటుంబం అంటే అది ఒక సేవాభావ నిండిన ఒక కుటుంబము. పేదవాళ్ళకి సేవ చేయాలా, ఆకలి ఉండే వాళ్ళకి అన్నం పెట్టల్లా, జనాలు బాగుండల్లా. జననాయకుడు మన పరిటాల రవి అన్న. ఆ పొద్దు ప్రజలు బాగుండాలని పెండుగొండ కావచ్చు, హిందూపురం కావచ్చు, ధర్మవరం కావచ్చు, అనంతపురం అర్బన్ కావచ్చు, కళ్యాణ్ దుర్గం కావచ్చు, చాలామంది ప్రజలు ప్రత్యేకంగా Muslim Minority ఆడోళ్ళు కానీ మొగళ్ళు కానీ బయటికి తిరగాలంటే చాలా ఇబ్బంది పడేవారు. అదిని గమనించి పరిటాల రవన్న మన చమనన్న నిలబడి వాళ్ళతో పోరాడి వాళ్ళు ప్రాణాలు కానీ లెక్క చేయకోకుండా పేదవాళ్ళు సేవ చేసినారు. మనం పేదవాళ్ళు మైనార్టీ సోదరులు ఉండారు, చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు బానిసత్వంగా బతకూడదు, వాళ్ళు కానీ మన ఇండియన్ పౌరులుగా బతకాలని చాలా కష్టపడినారు. అదిని గుర్తించి రాయలసీమలు కింగ్ ఉండారంటే ఎవరు అంటే పరిటాల రవి అని గుర్తించి ఆ పొద్దు ఎన్టీ రామారావు గారు వెంకటాపురాన్ని వచ్చి ఇవి సింహము, రాయలసీమకే మీ అట్లాంటి వాళ్ళు మాకు కావాలని బారిక్ వసల్లిం కమా తుహిబ్బు వ తర్దా అదద మా తుహిబ్బు వ తర్దా. రబ్బనా ఆతినా ఫిద్ దున్యా హసన వ ఫిల్ ఆఖిరతి హసనత వ ఖినా అజాబన్నార్ వఅద్ఖిల్నల్ జన్నత మఅల్ అబ్రార్ యా అజీజు యా గఫ్ఫార్ యా రబ్బల్ ఆలమీన్. या इलाहिल आलमीन, हमारे गुनाहों को माफ़ फरमा, हमारे कोताही पर दरगुज़र अता फरमा, रहम फरमा, करम फरमा, एहसान फरमा। ए अल्लाह अच्छे दिन आ गए हैं, ए अल्लाह इसकी कदर करने की तौफीक नसीब अता फरमा। ए अल्लाह chandrababu नायडू जी के उम्र को दराज फरमा। ए अल्लाह पवन गार जी के ए अल्लाह उम्र को दराज फरमा। ए अल्लाह इन दोनों को मौलाए करीम सया सही सलामती अता फरमा। ए अल्लाह इन दोनों के अंदर मोहब्बत और उल्फत नसीब अता फरमा। ए अल्लाह इनको जुड़ कर रहने की तौफीक नसीब अता फरमा। पवन और chandrababu नायडू के दरमियान में जोड़ नसीब अता फरमा दे। या मौलाए करीम chandrababu नायडू जी और pavan kalyan को पूरी एपी स्टेट में सही खिदमत करने की तौफीक नसीब अता फरमा। ए अल्लाह जो भी ये इरादा करते हैं इनके इरादे के साथ तेरी मदद शामिल हाल फरमा। ए अल्लाह खुसूसन ए अल्लाह परिटाला ये ख़ानदान है, ये अच्छा ख़ानदान है। अल्लाह परिटाला ख़ानदान वाले, परिटाला सी रा, सी, सी रामुलैया हो, परिटाला रवि हो, परिटाला हरी हो, अल्लाह लोगों के वास्ते अल्लाह अपना जान दिए हैं। ऐसा ही हमारे चमन अन्ना है, लोगों के वास्ते अपने जान दिए हैं। अल्लाह इनकी कदर कर दें, अल्लाह इनकी इज्जत को बढ़ा दें। अल्लाह परिटाल का नाम मौलाए करीम पूरी दुनिया के अंदर जागे, ऐसे फैसले फरमा। अल्लाह परिटाल के ख़ानदान वाले जो भी नेक इरादा करते हैं, अल्लाह उनके इरादों में तेरी मदद शामिल हाल फरमा। अल्लाह पूरे माइनॉरिटी मुसलमानों को tdp के साथ परिटाल परिटाल कुटुंब के साथ रहने की तौफीक नसीब अता फरमा। ए अल्लाह हमारा नारा है, नारा हमारा परिटाला हमारा, नारा हमारा परिटाला हमारा, नारा हमारा परिटाला हमारा। इस नारे को सच्चा बनाने की तौफीक नसीब अता फरमा। हमारे दुआओं को महज़ अपने फ़ज़ल और करम से सरकार दो आलम सल्लल्लाहु अलैहि वसल्लम के सदक़े के तुफ़ैल में कबूल फरमा। सुबहान रब्बिका रब्बिल इज्ज़ति अम्मा यसिफून वस्सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन।